ఆయన సిపిఐ జాతీయ కార్యదర్శి. రాజకీయంగా చూస్తే అర్ధ శతాబ్దం రాజకీయ అనుభవం. ఉద్యమం విషయం తీసుకుంటే ఇంకా ఎక్కువే. ఆయన నారాయణ. ఆయనకు ప్రత్యర్థులు చికెన్ నారాయణ అని కూడా అంటారు. అప్పుడెప్పుడు గాంధీ జయంతి వేళ తెలియక ఆయన చికెన్ తినడంతో ఆయనకు ఆ ట్యాగ్ తగిలించి మరీ ప్రత్యర్థులు సంబరపడుతూ ఉంటారు. సిపిఐలో నిబద్ధతతో నారాయణ పనిచేస్తున్నారు. ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యే కూడా కాలేదు. ప్రజా సమస్యల మీదనే తమ పోరాటం అన్నారు. అదే లక్ష్యంగా చేసుకున్నారు. అంతా బాగానే ఉన్నా నారాయణ నోరే ఆయనను ఇబ్బందుల పాలు చేస్తోంది. CPI Narayana ఉన్నట్టుండి జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan మీద పడ్డారు. దానికి కారణం పవన్ సనాతన ధర్మాన్ని వెనకేసుకుని మాట్లాడటమే. పవన్ సనాతనిగా మారి తన వంతుగా హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు. అది ఆయన ఇష్టం. అంత మాత్రం చేత ఆయనను వ్యక్తిగతంగా విమర్శలు చేయడం ఏంటి అని జనసేన నుంచి చాలా మంది నారాయణ మీద గుస్సా అవుతున్నారు. నారాయణ అయితే ఎక్కడా తగ్గడం లేదు. ఆయన లేటెస్ట్ గా ఒక వీడియో రిలీజ్ చేసి మరీ పవన్ ని గట్టిగా కెలికారు. నారాయణ వీడియోలో పవన్ 3 పెళ్లిళ్ల గురించి మాట్లాడారు. విడాకులు సనాతన ధర్మంలో ఉందా అని ప్రశ్నిస్తున్నారు. పవన్ సనాతన ధర్మం ఎలా చెబుతారు అని గద్దిస్తున్నారు. ఆయన సనాతన ధర్మం అంటే అరెస్టు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆయన కేవలం పవన్ తోనే ఊరుకోవడం లేదు. సనాతన ధర్మం అని ఎవరైనా అంటే వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే సనాతన ధర్మం చాలా క్రూరమైనదిగా ఆయన చెబుతున్నారు. సెక్యులరిజాన్ని సనాతన ధర్మం నాశనం చేస్తుంది అని నారాయణ అంటున్నారు. అందుకే సనాతన ధర్మం అన్నది వద్దే వద్దు అంటున్నారు. అయితే ఈ రోజున పవన్ అన్నారో మరొకరు అన్నారో సనాతన ధర్మం పుట్టుకు రాలేదు కదా నారాయణ అని సనాతనవాదులు అంటున్నారు. సనాతన ధర్మం అంటే హిందూ సంస్కృతిని రక్షించుకోవడమని గుర్తు చేసేవారు ఉన్నారు. అంత మాత్రం చేత ఇతర మతాలను ఎవ్వరూ తక్కువ చేయడం లేదని మరి నారాయణకు ఎందుకు అంత కోపమని అంటున్నారు. ఇక pawan kalyan సనాతన ధర్మం అనడాన్ని నారాయణ ఎందుకు తప్పు పడుతున్నారు అంటే ఆయనకు ఉన్న సినీ గ్లామర్ వల్ల అది మరింతగా జనాల్లోకి చొచ్చుకుని పోతోందని భయమా అని ప్రశ్నించేవారు ఉన్నారు. ఏది ఏమైనా నారాయణ వంటి సీనియర్ నాయకులు ఇలా మరో రాజకీయ నేత మీద వ్యక్తిగత విమర్శలు చేయడం సబబేనా అన్న చర్చ వస్తోంది.